శ్రీ పరమాత్మనే నమః. అథ తృతీయోధ్యాయః Karma Yoga. అర్జున ఉవాచ. ఒకటవ శ్లోకము. జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. మనము Karma Yogam లో ప్రవేశించామండి. సాంఖ్యయోగంలో ఆత్మజ్ఞానం గురించి అన్నీ చెప్పి నిష్కామ కర్మ ఆచరించాలి అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పుడు అర్జునునికి ఏం సందేహం కలిగిందంటే, మరి నువ్వు నిష్కామ కర్మ యో చేసినప్పుడు నువ్వు జ్ఞానం సిద్ధిస్తుందని చెప్పావు కదా, అంటే జ్ఞానము జ్ఞేయం అవుతుంది కదా నిష్కామ కర్మకి, అంటే దానికంటే గొప్పదవుతుంది కదా. అలా అయినప్పుడు మరి నువ్వు నన్ను ఎందుకు ఈ యుద్ధమనే ఘోరమైన కరి కర్మలో చేయమని ప్రోత్సహిస్తున్నావు, వినియోగిస్తున్నావు అని అడుగుతున్నారనమాట. రెండవ శ్లోకము. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. నువ్వు ఒకసారేమో Karma Yogam ఆచరించాలి, అదే అన్నిటికంటే మంచిది ముఖ్యమైనది అని చెప్తున్నావు. ఇంకొక చోటేమో జ్ఞానం అన్నిటికంటే గొప్పది అని చెప్తున్నావు. ఈ కలగాపులగంగా ఉన్న నీ మాటల వల్ల నాకు ఏంటంటే మోహం ఏర్పడినట్టు అనిపిస్తుంది. అంటే ఏమీ తెలియటం లేదు, ఏం చేయాలి, ఏది కరెక్ట్ అన్నది తెలియటం లేదు. నువ్వు ఏదో ఒకటి నిశ్చయంగా చెప్పు. ఎలాగా నే నాకు అర్జునుడైన నాకు ఏది శ్రేయస్కరము, నా పరిస్థితిని బట్టి నాది నేను ఏది ఆచరించాలి, అది క్లియర్గా ఒకటే చెప్పు నాకు అని చెప్తున్నారు. నాకు నిశ్చయించుకు నాకు నిశ్చయంగా ఒకటి చెప్పు అని చెప్తున్నారు. శ్రీ భగవానువాచ. మూడవ శ్లోకము. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. అప్పుడు భగవంతుడు ఏం చెప్తున్నారంటే, లోకంలో రెండు రకాలైన సాధనా పద్ధతులు ఉన్నాయి. అది ఎవరైతే జ్ఞానంలోకి అడుగు పెట్టారో వారికి సాంఖ్యయోగము, అలాగే ఎవరైతే కర్మలో ఇంకా పరిపక్వం అవ్వలేదో, కర్మ చేయడంలో ఇంకా సాధన దశలో ఉన్నారో, నిష్కామ అంటే సకామ కర్మ చేస్తూ ఉన్నారో వారికి Karma Yogam. అందుకని ఈ రెండు మార్గాలు నేనే నేనే ఏర్పాటు చేశాను. రెండు కూడా మానవుడి ఉత్తమ గతికి ఏర్పాటు చేయబడినవే. Karma Yogam సిద్ధించినా కానీ మనం అనుకున్నాం కదా, సాంఖ్యయోగంలో చెప్పుకున్నాం కదా, అప్పుడు జ్ఞానయోగాన్ని అధి అధిరో మెట్లు ఒక సోపానాన్ని అధిగమిస్తాడు, అప్పుడు మోక్షం వస్తుంది. కర్మయోగి వెళ్ళేది మోక్ష దొరుకుతుంది మోక్షము కర్మయోగికి, అలాగే జ్ఞానయోగికి అదే జరుగుతుంది అని చెప్తున్నారనమాట. నాలుగవ శ్లోకము. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. అయితే ఇప్పుడు జ్ఞాన మార్గము అన్నది కాలక్రమేణా మనం సంపాదించాల్సింది. మనం అనుకున్నాం కదా, ఇంద్రియాలను కూడా పరమాత్మ తత్వన తత్వన చింతన చేస్తూ నెమ్మదిగా నిగ్రహించాలి, బలవంతంగా కాకుండా. అందుకని జ్ఞాన మార్గంలో తొందరపడకుండా ముందు నిష్కామ కర్మ యోగాన్ని అనుసరించాలి. ఆ నిష్కామ కర్మ యోగాన్ని ఎలా అనుసరించాలంటే, నెమ్మది నెమ్మదిగా మనము ఫలాలని ఫలాల మీద ఆసక్తి విడిచిపెట్టి పరమాత్మ తత్వన చేస్తూ చెయ్యాలి అని చెప్పారు కదా. ఇందులో ఏం చెప్తున్నారంటే, నువ్వు కర్మాచరణ మానేసినంత మాత్రాన సన్యాసం అయిపోదు, నువ్వు వాటి మీద నిగ్రహం సాధిస్తేనే అది సన్యాసం అవుతుంది. అందుకని జ్ఞానము నువ్వు కర్మ మానేసినంత మాత్రాన వచ్చేదు. అందుకని జ్ఞాననిష్టని అన్నది కర్మయోగ సాధన ద్వారా నువ్వు సాధించాలి. అందు లేకపోతే నీకు ఆత్మజ్ఞానం కూడా అందదు. అందుకని నువ్వు కర్మ చెయ్యాలి, కర్మ చేయడం మానేయకూడదు అని ఇందులో చెప్తున్నారు. ఐదవ శ్లోకము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఈయన ఏం చెప్తున్నారంటే, ఈ ప్రకృతిలో నుండి ప్రకృతిలోనే ఒక రకమైన కార్యం చెయ్యాలన్న కంపల్షన్ ఉంటుంది. అంటే జ్ఞాన సిద్ధి కలిగే వరకు కూడా మనుషులు ఒక్క క్షణం కూడా ప్రకృతిని అనుసరించి, ప్రకృతి స్వభావాన్ని అనుసరించి ఏ రకమైన కార్యము చేయకుండా ఉండలేరు. ఆ కార్యం అంటే ఈ ప్రకృతిలో ఉన్న ర సత్వరజస్తమో గుణాలు వారిలో వారి మీద పనిచేస్తూ ఉంటాయి, వాళ్ళ కార్యక్రమాలలో ప్రతిబింబిస్తూ కూడా ఉంటాయి, ప్రతిఫలిస్తూ కూడా ఉంటాయి, వాళ్ళని ప్రభావం చేస్తూనే ఉంటాయి. అందుకని కర్మల్ని పూర్తిగా పరిత్యాగం చేయడం సాధ్యం కాదు. కర్మ పరిత్యాగం అంటే కర్మ ఫలాల పరి పరిత్యాగం అని అర్థం చేసుకోవాలి. ప్రకృతి సహా నువ్వు కార్యం చేస్తూనే ఉండాలి, కార్యం మానేయడానికి లేదు అని చెప్తున్నారనమాట.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.